ప్రత్యేక రాష్ట్ర సాధనలో కొండా లక్ష్మణ్ బాపూజీ చేసిన కృషిని గుర్తించిన రాష్ట్ర ప్రభుత్వం ఆయన జయంతిని అధికారికంగా నిర్వహించడం గర్వకారణమని ఆర్మూర్ చిన్న బాలరాజు అన్నారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు కాంగ్రెస్ పార్టీ మరియు పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ మండల అధ్యక్షులు చిన్న బాలరాజు మరియు జిల్లా అధికార ప్రతినిధి చెలిమెల నర్సయ్య, సీనియర్ నేత పుప్పాల సుభాష్ మాట్లాడుతూ రాజకీయవేత్తగా, బహుభాషా కోవిదుడిగా బాపూజీ చూపిన మార్గం అందరికీ ఆదర్శనీయమని, తెలంగాణకు ఆయన చేసిన సేవలను నెమరు వేసుకున్నారు. క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్న సమరయోధుడు బాపూజీ అని గుర్తు చేశారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, పద్మశాలి సంఘ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ సమరశీలి, తెలంగాణ సమరయోధుడైనటువంటి కొండా లక్ష్మణ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా ఈరోజు మార్కండేయ భక్తులు, పద్మశాలి సోదరులు ఏర్పాటు చేసినటువంటి కొండా లక్ష్మణ బాపూజీ జయంతిలో కాంగ్రెస్ నాయకులు మన మండల అధ్యక్షుడు బాలరాజు గారు మరియు కాంగ్రెస్ నాయకులు పద్మశాలి సోదరులందరూ పాల్గొని ఈ యొక్క జయంతిని విజయవంతం చేశారు. మరి ఆ రోజు కొండా లక్ష్మణ బాపూజీ మన భారతదేశంలో ఎంతో కష్టపడి, ఎన్నో సమరయోధుడై, ఎన్నో రకాల కష్టపడి మన భారతదేశం కోసం కష్టపడ్డ వ్యక్తి. ఆయన మర్చిపోకుండా ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం యాద చేయాలని తెలియజేస్తూ, అదే రకంగా పద్మశాలి సోదరులు చాలా వెనుకబడి ఉన్నారు. ప్రతి దాంట్లో కూడా వారికి ముందు అవకాశం ఇచ్చి ముందు నడిపించాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మరోసారి ఆ రోజుల్లో తెలంగాణలో మంత్రి పదవి వస్తే కూడా రాజీనామా చేసి దీనికోసం పోరాడింది కాబట్టి ఆయన గురించి ఎంత మాట్లాడినా తక్కువనే. ముఖ్యంగా పద్మశాలి సోదరులందరికీ కూడా ఈ యొక్క ఈ యొక్క సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై.
మార్కండేయ సంఘం ఆధ్వర్యంలో దర్పల్లి గ్రామంలో మరి కొండా లక్ష్మణ బాపూజీ గారి జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా హర్షించదగ్గ విషయం. మరి ఈ కార్యక్రమంలో మరి బడుగు బలహీన వర్గాలైనటువంటి పద్మశాలులు కానీ అన్ని వర్గాల వారు బీసీలందరూ కూడా ఐక్యతను చాటి చెప్పేందుకు ఈరోజు ఇక్కడ అందరం కలవడం చాలా సంతోషకరం. అదేవిధంగా మనము బాగా దూరం పోకుండా దగ్గర ఆలోచనలు కూడా ఈరోజు తెలంగాణ ఏర్పడడానికి కూడా ముఖ్య కారకులైనటువంటి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి గారిని ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఈరోజు ఎంతైనా ఉన్నది. ఆయన ఆ రోజు దళ జలదృశ్యం లోపల మనకు మొట్టమొదలు స్థానాన్ని ఇచ్చినటువంటి లక్ష్మణ్ గారి స్మరణీయులు, ఆయనను మర్చిపోకుండా మనందరం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఈ తెలంగాణ ఏర్పడే భాగంలో కూడా పద్మశాలి వర్గాలన్నీ కూడా మరి బీసీ వర్గాలందరినీ కలుపుకొని కూడా ముందుకు సాగడం చాలా హర్షణీయం. మరి ఈ సందర్భంగా బాపూజీ గారికి మరోసారి ధన్యవాదాలు. మరి అదేవిధంగా ఆయన స్మరణీయలో మనందరం నడుచుకొని ఆయనకు వెలుగు చూపాలని, ఆయన బాటలోనే మనందరం నడవాలని కోరుకుంటున్నాం.
టాటా జై మార్కండేయ. ఈరోజు మన పల్లి గ్రామంలో పద్మశాలి కుల బాంధవుల ఆధ్వర్యంలో మన కొండా లక్ష్మణ్ బాపూజీ నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా ఇటు విజయోత్సవం జరుపుకోవడానికి మనం కుల బాంధవులు అందరూ వచ్చారు. అలాగే మనకు ఊళ్ళో సంబ గ్రామంలో సంబంధించినటువంటి నాయకులు కానీ అందరూ వచ్చేసి ఇక్కడ మనం ఘనంగా మన కొండా లక్ష్మణ్ బాపూజీకి జయంతి సందర్భంగా నివాళులు అర్పించాము. ఇటు కొండా లక్ష్మణ్ బాపూజీ నూట పంత నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా ఆయన మనకు ఎంతో ఆదర్శంగా నిలబడ్డాడు. రాజకీయంగా పదవిని కూడా తృణప్రాయంగా తీసేసి మనకు ఎంతో ఆదర్శంగా ఉన్నాడు. పదవిని తెలంగాణ ఉద్యమం కోసం పోరాడిన వ్యక్తి. అటువంటి మన బీసీ నాయకుడు, మన పద్మశాలి ముద్దుబిడ్డ మనకు ఆదర్శంగా ఉండి మనం కూడా ఆయన బాటలో నడవాలని చెప్పేసి కోరుకుంటున్నా. జై పద్మశాలి, జై మార్కండేయ.
దేశ స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ పోరాట యోధుడు ఆచార్య కొండా లక్ష్మణ్ జయంతిగా బా బాపూజీ గారి జయంతి నూట తొమ్మిదవ జయంతి సందర్భంగా స్థానిక పద్మశాలి సంఘ సభ్యుల ఆధ్వర్యంలో జయంతి వేడుకలు జరుగుతున్న సందర్భంలో దర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కూడా పాల్గొని వారి జయంతిని ఘనంగా నిర్వహించడం జరిగింది. పదవులను తృణప్రాయంగా పక్కన పెట్టి బడుగు బలహీన వర్గాల కోసం తన జీవితాన్ని దారపోసిన బాపూజీ జీవితం నేటి యువతకు ఆదర్శప్రాయం. సమాజం కోసం యువత ముందుకు రావాలని, సొంత లాభాన్ని కాదని సమాజం కోసం పాటుపడ్డ బాపూజీ ఆశయాల్లో యువత ముందుకు రావాలని కోరుకుంటూ వారి జయంతి సందర్భంగా వారికి జోహార్లు అర్పిస్తున్నాం. జై మార్కండేయ.